ఆడవాళ్ళు ఎవరికీ అంత ఈజీగా అర్థం కారండి. వాళ్ళు ఒక్కో క్షణంలో ఒక్కొక్క విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక్కోసారి చాలా సంతోషంగా ఉంటారు, చాలా బాగా మాట్లాడతారు. మరొకసారి ఎలాంటి కారణం లేకుండానే అనవసరంగా కోపం తెచ్చుకుంటూ ఉంటారు, అలకపడక వేస్తూ ఉంటారు. ఆడవారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. సముద్రపు లోతు తెలుసుకోవడం, ఆడవారి మనసును అర్థం చేసుకోవడం రెండు ఒకటే. పుట్టిన నెలను బట్టి వారి క్యారెక్టర్, స్వభావము, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. జనవరి నెలలో పుట్టిన వారు ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా, అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. అంతేకాకుండా ప్రతిభావంతులుగా ఉంటారు. స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. వీరి గురించి ఎవరైనా బయట వ్యక్తులు చెడుగా మాట్లాడితే అస్సలు సహించలేరు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఫిబ్రవరి నెలలో పుట్టిన వారు జాలి, దయ, ప్రేమ, అభిమానం ఎక్కువ కలిగి ఉంటారు. వీరు చాలా అదృష్టవంతులు. వీరి గురించి ఎదుటివారు ఏమి మాట్లాడినా అస్సలు పట్టించుకోరు. ఎవరైనా మోసం చేస్తే అస్సలు సహించరు. మార్చి నెలలో పుట్టినవారు ఎక్కువ కష్టపడటానికి ఇష్టపడతారు. ధైర్యం చాలా తక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఏప్రిల్ నెలలో పుట్టినవారు శాంతంగా, అందంగా, అందరితో కలిసిమెలిసి ఉంటారు. ఎంత కష్టమైన పని అయినా సరే చాలా ఈజీగా చేస్తారు. అసూయ కూడా ఎక్కువగానే ఉంటుంది వీళ్ళకి. మే నెలలో పుట్టిన వారు కొంచెం కోపం కలిగి ఉంటారు. కానీ వీరి కోపం క్షణాల తగ్గిపోతుంది. చాలా కఠినంగా ఉంటారు. వీళ్ళు ప్రేమలో పడటం చాలా కష్టం. జూన్లో పుట్టిన వారు సృజనాత్మకత శాతం, స్వభావం, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువగా కలిగి ఉంటారు. వీరిది సిగ్గుపడే స్వభావం. ఏదైనా మాట్లాడాలి అంటే ముందు వెనక ఆలోచిస్తారు. జూలై నెలలో పుట్టినవారు అందంగా, ఆకర్షణీయంగా, నిజాయితీగా ఉంటారు. గొడవలకు అస్సలు వెళ్ళరు. బంధాలకు విలువ ఇస్తారు ఎక్కువగా. ఆగస్టు నెలలో పుట్టినవారు చాలా హుషారుగా కష్టపడి పనిచేసే తత్వం కలిగి ఉంటారు. జీవిత భాగస్వామిని వారే వెతుక్కొని వారిని సాధించే వరకు కష్టపడతారు. సెప్టెంబర్ నెలలో పుట్టిన వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీరు చాలా అమాయకంగా ఉంటారు. భాగస్వామి విషయంలో సున్నితమైన మనస్తత్వం కలవారై ఉండాలని వారు కోరుకుంటారన్నమాట. అక్టోబర్ నెలలో పుట్టినవారు అందంగా, అమాయకంగా ఉండి ఎదుటివారి మనసును నొప్పించరు. జాలి, దయ, కరుణ ఎక్కువగానే ఉంటాయి వీళ్ళకి. నవంబర్ నెలలో పుట్టినవారు అందంగా, తెలివిగా ఉంటారు. అన్నిటిలోనూ అందరికన్నా ముందు ఉండాలని కోరుకుంటారు. అబద్ధం చెబితే వెంటనే పసిగడతారు వీళ్ళు. డిసెంబర్ నెలలో పుట్టినవారు ఏ విషయాన్ని అయినా చక్కగా డీల్ చేస్తారు. ఓపెన్గా మాట్లాడతారు. ఎలాంటి పరిస్థితి అయినా తట్టుకునే శక్తి కలిగి ఉంటారు.
వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.